Hello everyone, welcome to my channel Recipe with Madhu. ఈరోజు మనం చాలా ఈజీగా టేస్టీగా anapakaya pesarapappu curry ఎలా చేయాలో చూద్దాం. ఇది రైస్కి కూడా అండ్ రోటీకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో మీరు ఈ వీడియో మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. Recipe with Madhu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం పెసరపప్పు వేసుకొని బాగా కడిగి వాటర్ వేసుకొని ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద ఆనపకాయ తీసుకొని దాన్ని సగానికి కట్ చేసుకున్నాను. ఆ టూ పీసెస్ని పీలర్తో మొత్తం పీల్ చేసేసుకున్నాను. పీల్ చేసుకున్న తర్వాత దాన్ని నిలువుగా కొన్ని ముక్కలుగా కట్ చేసి దాన్ని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్నాను. చూసారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కల కింద తరుక్కొని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు కర్రీకి కావాల్సింది ఆనియన్స్ అవి పక్కన పెట్టుకుంటున్నాను. ఒక బిగ్ సైజ్ ఆనియన్ తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద తరిగాను. ఇంకా టూ టు త్రీ పచ్చిమిర్చి తీసుకున్నాను. కర్రీ లీవ్స్ ఇవన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. ఆయిల్ అనేది బాగా వేడెక్కినంత వరకు ఉంచాలి. ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ తరిగించుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కర్రీ లీవ్స్ని ఇందులో యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి బాగాను. ఇప్పుడు ఆనియన్స్ అనేవి కొంచెం వేగిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇంకా వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఆనియన్స్ అనేవి బాగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ తరిగుంచుకున్న ఆనపకాయ ముక్కల్ని కళాయిలో వేసేసుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం సేపు మూత పెట్టేసి ఉంచితే కొంచెం ఆనపకాయ ముక్క అనేది మగ్గుతుంది బాగాన. ఇప్పుడు కొంచెం సేపటి తర్వాత మూత తీసి చూసినప్పుడు ఆనపకాయ ముక్క అనేది కొంచెం బాగా ఉడుకుతుంది. సో ఇప్పుడు మనం నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పుని అందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొంచెం సేపు మూత పెట్టి ఉంచాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఆనపకాయ పెసరపప్పు కొంచెం బాగా మగ్గింది కదండి. సో ఇప్పుడు వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనం కర్రీ ఉడకడానికి కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగ వాటర్లో బాగా ఉడకనివ్వాలి. మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగా ఉడుకుతుంది. చూస్తున్నారు కదా, కలుపుతున్నప్పుడు పెసరపప్పు అనేది బద్దలా విడింది కదా, సో అలా అయినంత వరకు ఉడికించుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది. అంతేనండి, anapakaya pesarapappu curry అనేది రెడీ అయిపోయింది. దగ్గరికి అయిపోయిన తర్వాత దించేయచ్చు మనము. సో మీరు దించే ముందు కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది.
ఇది రైస్, రోటీ, చపాతీ అండ్ దేనికైనా సరే ఈ కర్రీ సూపర్గా కలుస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో అందరూ లైక్ చేస్తారు. సో మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ Recipe with Madhu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.